హాయ్ అండి అందరూ. ఇంకా ఈ రోజు అయితే మాత్రం స్పెషల్గా వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఇంకా పుల్కాను ఎగ్ కీమా కర్రీ అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 ఆ మధ్యలో అవుతుంది. ఈ రోజు అయితే ఇంకా పెందలాడే పనులన్నీ ముగిచ్చేసేసుకున్నాము. ఇంకా ఈ రెండు చపాతీ లేటే, కర్రీ అయితే ఈజీగా అయిపోద్ది అందుకని చెప్పేసి బావ అన్నాడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు, నేను కర్రీ చేస్తాను నువ్వు చపాతీ చెయ్యి, ఎట్లయినా పుల్కా చాలా లేట్ అయ్యింది కదా, ఇంకిద్దరం కలిసి చేసుకుంటే త్వర త్వరగా అయిద్ది అని చెప్పేసరికి ఇంకా ఇప్పుడైతే మాత్రం స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా బావ అయితే ఏ విధంగా కర్రీ చేస్తాడనేది మీకు చూపిస్తాడు. ముందైతే పొయ్యి వెలిగించేస్తే ఇంక బావ వచ్చి కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తాడు. ఇంక ముందైతే కట్టలు పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఒకే సక్రంగా బేరిస్తే మండవన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే పెట్టేసాను. పొయ్యి వెలిగించేసుకోవాలి. ఈసారి ఎలా వెలిగిద్దో చూడాలి. రాత్రి అయితే ఒకే దెబ్బకు మండింది, మండుతుంది. ఇది కొద్దిగా మండిందా, కదిలికుండా ఉంటే ఇంక ఇదే ఆరిపోకుండా మండిద్ది. సరే బాబా, ఇంక పొయ్యి అయితే ముట్టించేసాను. ఇంక నేను చపాతీ చేసేస్తాను, ఇంక నువ్వు వచ్చేసి కర్రీ ప్రాసెస్ చూపి.
సరే.
కర్రీ చేసేటప్పుడు మెయిన్ కావాల్సిన వెజిటేబుల్స్ కాబట్టి ఇంకా ఆనియన్ అండి. నాకు తరిగినంత సన్నలో అయితే తరిగాను, నాకు వచ్చినంత షాక్తో అయితే కట్ చేసేసాను. చూసారు కదా, ఇలా సన్నగా ఉంటేనే బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతాయి. నేను ఎప్పుడు ఇంత సన్నగా కట్ చేయలేదు ఇప్పుడే. టమాటో కూడా చాలా సన్నగానే కట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఈ ఐటమ్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఎగ్కి మళ్ళీ కావాల్సిన మెయిన్ ఎగ్స్ ఫ్రిడ్జ్లో తీసి వీటిలో పెట్టేశాను. జీలకర్ర, పసుపు, ధనియా జీరా పౌడరు, కారం. తేజ కారం కాబట్టి నేను పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ యాడ్ చేసేసుకున్నాను. ఇదిగోండి. ఇంకా బయట అంటే చికెన్ మసాలా, గరం మసాలా ఏం వేయట్లేదు టేస్ట్ కోసం కూడా. అవి వేసిన స్పైసీగా ఉంటే ఇంకా అరగదు అని చెప్పేసి ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కిమ కర్రీ అయితే బాగా ప్రిపేర్ చేసేస్తాడు. ఇంకా ఆయిల్ కూడా తెచ్చేసాను. ఇంకా కర్రీ ఇంకా స్టార్ట్ చేయాల్సింది. ఇంకా ఇదైతే ఈ బాండి అయితే వంటలు చేయడానికి చాలా బాగుందండి. పెట్టేదా
పెట్టు.
బాయ్? ఏం అరగవుగా?
నెయ్యి వరకు.
అంతే, త్వరగా వచ్చేసే బావ, ఆయిల్ అయిపోస్తా. ఇంకా లోన్ కూడా బాగా హీట్ అయింది కదా బాగా. ముందు ఎగ్స్ ఫ్రై చేసేది. ఎగ్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసేసుకున్నాం. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి.
బుజ్జి, నువ్వు చపాతీలు చేసే, నేను కర్రీ ప్రాసెస్ చూస్తా, సరేనా?
సరే ఆయిల్ పోసాను రా బావ. మరి
ఇది
ఏయ్ ఉండే కొంది అదే మండిపోయింది బావా.
అది పొగ రాకుండా. సో అయితే కనిపిస్తుందా?
ఓకే,
కనబడుతుంది. ఆయిల్ కొంచెం ఆయిల్ సరిపోతుంది.
ఎగ్స్ కూడా. నేను ఎప్పుడు చపాతీ చేసేది మీరు చూస్తూ ఉంటారు కదండి. ఇంకా తర్వాత అయితే బాగా చూపిస్తాడు. ముందు కర్రీ ప్రాసెస్ అయితే చూసేయండి. తెచ్చి కూర్చో బావా. దా.
నీ మూత అది బాటిల్ మూత.
దేని మూత తీసావా? దాంతో
సో అయితే పర్ఫెక్ట్గా మంట కూడా మండుతుంది కింద. ఫస్ట్గా అయితే మనం ఆనియన్స్ని వేసుకున్నాం. ముందుగా నేను కట్ చేసి పెట్టేసాను, చూసారు కదా. బుజ్జి అయితే చాలా సన్నగా కట్ చేసింది. ఇది ఫస్ట్ టైం ఈ విధంగా కట్ చేయడం, ఎప్పుడు దబ్బలు దబ్బలుగా కట్ చేసేది బారుగా.
నేనే చర్య తీసుకునేలా కట్ చేసా.
సో అయితే ఆనియన్స్ని బాగా ఒక 10 నిమిషాలు వేగాక, 10 నిమిషాలు కల్లా ఒక 5 మినిట్స్ అన్న
బావా నేను ఒక వీడియో చూశాను.
బ్రౌన్ కలర్లో వేగేదాకా ఉంచిన తర్వాత ఇవి మగ్గిన అనుకుంటే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి, అదేవిధంగా టమాటా, అదేవిధంగా స్పైసెస్ అన్నీ వేసేసి బాగా కలగలుపుకోవాలి. అంత బాగా గ్రేవీగా ఫామ్ అయినప్పుడు మనం తెచ్చుకున్న 3 గుడ్లు ఉన్నాయి కదా, ఆ 3 గుడ్లు కూడా కొట్టేసేసుకుందాం.
బావా నేను ఒక వీడియోలో చూశాను, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేస్తారంట. ఇందాక చూసా ఎందుకో ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవ్వాలనుకున్న వాళ్ళైతే సాల్ట్ వేసేసుకోవచ్చు అని చెప్తున్నారు.
సో అయితే ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలండి. మనకి ఎట్లా అర్థమవుతుందంటే అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కొద్దిసేపటికి అడుగు వండుతూ ఉండుద్ది. బాగా అడుగు వండుతున్నప్పుడు అంటే లైట్గా బ్రౌన్ కలర్లో చేంజ్ అయినప్పుడు ఏం చేయాలంటే టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకొని ఆ టమాటా ముక్కలు కొంచెం బాగా గుజ్జుగా అయిన తర్వాత మనం తెచ్చిపెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, అదే పసుపు, కారం, ఉప్పు, అదేవిధంగా ధనియా పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందాం. సో అయితే లైట్గా అడుగు అంటున్నట్టు కనబడుతుంది కదా, అంటే బ్రౌన్ కలర్లో వచ్చేసింది కాబట్టి సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకున్నాం.
ఇవన్నీ అయితే వేసేసుకుందామండి. టమాటాను పచ్చిమిర్చి అయితే వేసేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసేసుకోవాలి. ఇంకా మేము కలిసి చేద్దాం అనుకున్నాం కానీ టైం లేదండి, చాలా లేట్ అయ్యేసరికి బాబాయ్ చేసేస్తున్నాడు. ఏ విధంగా చేస్తాడు అనేది చూసేయండి.
ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాం కదా, అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. మిర్చి మూత అందుకు
దీని మీదకి అయితే మూత బాగా దొరికింది.
దీని మీద ఈ మూత బాగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది
అది
అది. సో అయితే ఒక 2 minutes just wait చేస్తే బాగా మగ్గేస్తాయి. మగ్గిన తర్వాత ప్రాపర్గా చూద్దాం. జీలకర్ర తెచ్చి కూడా చెప్పలేదండి, నేనేమో సరిగ్గా చూసుకోలేదు. సో అయితే అవి కూడా 4 రేపలు వేసాను. అబ్బో పొగలేసింది. అయ్యో మళ్ళీ మెల్లిగా ఊపు, మెల్లిగా ఊపితే అంటుకుండేది, ఎట్ట పడితే ఊపుకోదు.
కట్టలు పెడతా,
ఎక్కువ అట్లా పెట్టము.
రెండే పెట్టింది. అదిగో
అబ్బో పొగ అయితే మామూలు లేవట్లా. ఈ కట్టెలకి ఎక్కువ పొగ వేసిద్ది
అదేంటి బావా?
అంతే. ఈ సుబాబు కట్టెలు కదా, సుబాబు కట్టెలకి ఎక్కువ పొగలేస్తారు.
బావ నువ్వు వాడి తయారు చేసిన పోయే
అది పగిలిపోయింది.
అదేంది
సో అయితే చూసారు కదా లైట్గా మగ్గినట్టు ఉంది. మీరు అసలు ఉందిగా.
ఇదా? షార్ట్ వీడియో
ఎప్పుడు రోజు ఒకేలా కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా అయితే పుల్కాలు, అదేవిధంగా ఎగ్ కర్రీ, అదే దాబా స్టైల్లో రకంగా అయితే చేయబోతున్నాను. సో అయితే వీటిలో మీకు అందరూ కామన్గా వేసేది టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అదేవిధంగా అల్లం వెల్లుల్లి, పచ్చిమిరకాయ, జీరా అట్లా అన్నీ వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాం. ఓ పక్క అయితే మా ఆవిడ అక్కడ చపాతీలు చేస్తూ ఉంది. ఈ చపాతీలని ఆయిల్ లేకుండా మనం పుల్కా మాదిరి చేస్తాం. పుల్కా మాదిరి పెనం మీదనే పొంగేటట్టు చేయాలి. ఒకవేళ అట్లా కుదరకపోయిందనుకో ఇంకా చపాతీలాగా చేసుకోవడం చేసి అంటే కింద గ్యాస్ మనకు ఫ్లేమ్ ద్వారా అవి పొంగుతాయి.
ఏంది బావా? కాలుద్దా బావా?
ఈ కట్టె మీద అట్ట పొంగించాలంటే చాలా కష్టం, పొగ మొత్తం పొగ పొగ వస్తుంది. సరేలేండి, ఇంక ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే డైలీ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.
ఫాలో.
ఓకే,
షార్ట్ వీడియో పెట్టి బాగుంది, మాట్లాడతా
నేను తీసేనా చాలు షార్ట్ వీడియో.
లాస్ట్లో.
ఓహో, మంట బాగా విపరీతంగా మండేస్తుంది.
కానీ
సో అయితే ఇప్పుడు ఇది కూడా ఈ మిశ్రమం కూడా బాగా మగ్గేసింది కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే మనం తెచ్చుకున్న స్పైసెస్ అన్నీ వేసేద్దాం. ఇక్కడ చూసేయండి, ఇది వచ్చేసి పసుపు, కారం, అదేవిధంగా ధనియా పౌడర్, అదే సాల్ట్
బాగా సాల్ట్ చెక్ చేసేసా, కష్టం అయితే కారం సాల్ట్ ఒకసారి.
సరిపోతుందిలే. సో అయితే మొత్తం వేసేసుకొని బాగా కలబెట్టేసుకుందాం. బుజ్జి రెండు కట్టలు
ఇంకా రెండు కట్టలా
సరిపోతుంది అట్టండి. ఇప్పుడు ఇట్టగా వేగుతున్న టైంలో ఏం చేయాలంటే వీటిలోనే గుడ్లు కొట్టేసి వేసేసుకుందాం. ఇది పట్టుకుందాం, వీటిలోనే గుడ్లు కొట్టేసి వేసేసుకుంటే మనకి స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి.
అంటే లాస్ట్ ఉడికి నాకు వేసుకుంటే అంతే ఉండిపోయింది కదా, సరిగ్గా యాక వాసన స్మెల్ వచ్చింది.
అదే అదే
ఇంకో మేమైతే 3 ఎగ్స్ వేసేసుకుంటున్నాం. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఆప్షనల్ ఎగ్స్ అయితే.
ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకుంటే మనకి గ్రేవీ ఫామ్ లాగా వస్తుంది. ఇది నడిపోయి ఇటు ఆమ్లెట్ లాగా ఉంటుంది కదా, ఎగ్ బుర్జీ లాగా అవుతుంది ఇది.
వాటర్ పోసే బావా.
ఎందుకులో వాటర్ ఎట్టైనా బాగుంటుంది.
మనం ఐదు పుల్కాలకే మడత పెట్టేసుకునేటట్లు ఉండింది. అదే వాటర్ పోస్తే గ్రేవీగా ఉండిద్ది.
ఎటకలకైతే ఎట్టగొట్ట మన ఎగ్ ఫ్రై అయితే ఏంది, ఎగ్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
అంటే మనం చేసిన మిస్టేక్స్ ఏంటంటే అండి, ఎగ్ అనేది ఎక్కువ పడ్డది. ఎగ్ అనేది ఎక్కువ ఉంటేనే మంచిది. మనం ఇద్దరమే కాబట్టి ఎగ్ ఎక్కువ కావాలనుకున్నాం కాబట్టి ఎగ్ ఎక్కువ వేసుకున్నాము.
సో అయితే ఇంక దించేసుకుందాం.
కొత్తిమీర వేసేసుకొని దించేసుకున్నాం.
కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని
దించే బావ. అంటే గ్రేవీగా ఉంటే, అంత గ్రేవీ ఉంటే ఇష్టపడాడు బావ.
ఇంక దీన్ని దించేసుకుందాం, లేకుంటే మొత్తం అడుగంటిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా ఆ తవా పెట్టి. సో అయితే అదే విధంగా తవా కూడా పెట్టేసుకొని చపాతీలు కూడా చేసేసుకుందాం.
లొట్ట పడ్డదే
ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఒక చపాతీ వేసి చూద్దాం శాంపుల్కి, అసలు వస్తుందా రాదా.
అంటే పుల్కాలాగా దాన్ని అటు ఇటు టర్న్ చేసుకోదా అనేది. అంటే పైన పచ్చిగా ఉండేదంతా పోయి కాలుతున్నప్పుడు తడి బట్ట పెట్టేసుకోవాలి.
ఇలాంటి ఒక కాటన్ గుడ్డ తీసుకొని లైట్గా వాటర్ అద్దుకోవాలి.
అంటే రెండు పక్కల
అంటే మరీ అంత తడపకూడదు పై పైన.
ఉండు అంతా కాలాల.
ఇట లైట్గా బబుల్స్ ఫామ్ అవుతాయి. బాగా బబుల్స్ ఫామ్ అయినప్పుడు దీన్ని బట్టి తిప్పుకోవాలి ఇట.
అంటే గ్యాస్ అంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది కట్టెల మీద అన్నప్పుడు తీసి హాట్ బాక్స్ ఏమంటావా కాలాలి ఇంకా.
మీరు కాలని కొంచెం కాలని
అంటే పెద్ద మంట కదా. చాలా బాగా తీస్తుంది. అదిగో బ్రౌన్
ఇంకొంచెం కావాలి. ఎంత పిండి కలిపేవా?
చూడండి, అది ఇది ఇది
ఇది చేసిన అమ్మటి వేసిన బావా బాగా వచ్చిందా?
అసలు చూడండి, ఏమైనా చేయండి అటు చూద్దాం. నూనె లేకుండా ఏం లేకుండా.
అంటే చూసేవాళ్ళు కొంతమంది ఏమో టేస్ట్ ఉన్న వాళ్ళు అంటారు మీరు ఆయిల్ పొదుపు చేయడానికి చేస్తున్నారు అనుకుంటారు. మేమైతే హెల్త్కి మంచిదనే చేసుకుంటాం. ఆయిల్ అంటే మాకు చాలానే ఉంది. ఎంత ఒక గంట ఆయిల్ అయితే ఒక 10-12 వస్తాయి కదా బావా. చాలానే చపాతీలు కాల్చుకోవచ్చు. అలా కాకుండా హెల్దీ హెల్దీగా తింటే మంచిదని చెప్పేసి మేము సో ఈ విధంగా కాల్చుకుంటాం. మాకెళ్ళి అంటారండి కామెంట్లు, ఎందుకు మాకెళ్ళి అంటారు. ఇట్లా కాలుస్తుంటే అంటే పుల్కా వాళ్ళు కాలుస్తే ఒక లెక్క, మనం కాలుస్తే ఒక లెక్క అనమాట. వాళ్ళు చూడండి ఆయిల్ పొదుపు చేయడానికి చేస్తున్నారు అని అంటారు.
ఆ నలుగురు ఎప్పుడు ఏదో ఒకటి అంటే ఉంటారు, మనం పట్టుకుంటే మనకు గోవింద. సో అయితే మీ అందరికీ చెప్పొచ్చు ఇది ఏదన్నగా, ఇది వచ్చేసి మా ఇల్లే అండి. ఇదిగో డాబా టెర్రస్ పైన మేము ఇట్లా ఓ చిన్న పాక అనేది కోళ్ళ కోసం కట్టాం. ఆ కోళ్ళు ఏమో వాటిలో పనుకోకుండా ఇదిగో అక్కడ పైన పనుకున్నాయి, కింద కింద పనుకున్నాయి. సో అయితే ఇదిగో చుట్టూరు అన్నీ ఇల్లులే,
అంటే పడుతున్నాను.
అదిగోండి చుట్టూరు అన్నీ ఇల్లులే. అది వచ్చేసి ఈ గీపెట్లో వాటి సౌండ్కి మీరు మేము ఎక్కడో అడవిలో ఉన్నాం అనుకుంటున్నారు, కానీ మా ఊర్లోనే నేను ఇట్లా పాక వేసి ఈ విధంగా సెట్ చేశాను. అర్థమైందా? ఇప్పుడైతే బుజ్జి ఏమో నేను ఎంత చేసిన ప్రాసెస్ ఆ విధంగా కాల్చలేక ఏం చేస్తున్నా అంటే లైట్గా ఆయిల్ పూసేసి రెండు చపాతీలు అనేది ఒకసారి కాలుస్తూ ఉంది. ఒక రెండు కట్టెలు పెట్టి ఈ రకంగా లైట్గా మండిస్తా. ఆ పొయ్యి ఏమో మండుతా వద్దన్నట్టు మండుతూ ఉంది, ఈ పిల్ల ఏమో చేద్దాం వద్దన్నట్టు చేస్తూ ఉంది. అదే సంగతి.
బాగా అతకపోయినాయి బావ.
ఓ పక్క ఏమో చాలా చపాతీలు అయినాయి, అయినట్టు లోన్ వేసేసాం.
చాలా అనుకుంటే వాళ్ళు ఎన్నో అనుకుంటారు.
ఓ పక్క ఏమో మన కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఇది కాదు
ఇదిగో చాలా సూపర్గా ఉంది, మొత్తం ఎగ్ బుర్జీ లాగా ఉంది. ఈ జమ్ము వచ్చేసి రేపు కప్పాలి మొత్తం. లోన్ లైట్గా తేమ ఉంది, అందుకని చెప్పేసి తిరిగేసాను మొత్తం. ఇదంతా రేపు పైకి ఎక్కేయాలి. అది సరిపోదండి, అయినా కానీ ఇంకొంచెం తెచ్చి ఇక చేయాలి.
బావ, నాకు హెల్ప్ చేయొచ్చు కదా.
సో అయితే 3-4 గంటలు కష్టపడితే, 3-4 గంటలు కదలే, ఒక రెండు గంటలు ఇప్పుడు కష్టపడతా అంటే ఈ విధంగా చపాతీలు, అదేవిధంగా ఎగ్గు కీమా కర్రీలు,
బావ అడిగే కదా మనం పుల్కాలు చేసింది.
ఆయిల్ వేసేమో అడుగులు ఉన్నాయి.
ఈ ఎమ్మటే గట్టి పడతాయి కాబట్టి
తొందరగా అయ్యో రెండు అయ్యో రెండు వేసి మూత పెట్టేసి.
మామూలు గాలట్లా.
అది
రెండు రెండు
అదే ఆ విధంగా వేసుకొని మూత పెట్టేద్దాం.
కర్రీ
తర్వాత కర్రీ వడ్డీ చేసుకుందాం.
అసలు ఎగ్ అయితే మాత్రం ఎగ్స్ అయితే బాగా ఎక్కువ అయినాయండి ఇద్దరికి అని చెప్పేసి నేను వెజిటేబుల్ కూడా తక్కువే కట్ చేసేసాను.
ఏదైతే రెండు బాగానే ఉన్నాయి. ఓకే, ఆ రెండు పక్కన పెట్టుకో. ఓకే, ప్రస్తుతానికైతే అంతా బాగుంది. ఇంకా కెమెరా ఇక్కడ దూరంగా సెట్ చేసేసుకొని ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. అందుకే చర్చిలో మైక్ చెప్తాను.
బావేమో ఇందాకలా కారం సరిపోక కిందకి అన్నాడు, కిందకి వెళ్ళన్నాడు. ఘాటు వస్తుంది కారం.
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్గా వచ్చేసింది.
ఏదో ఒకటి
నేను పెడతా, నేను పెడతా. నువ్వు ఫస్ట్ కోసం కదా టేస్ట్ చేస్తాను. నేను పెట్టిన బాగుంది,
బాబా అన్నీ బాగా కుదిరింది. పైపు వచ్చి కట్టెల మీద కాల్చుకుంటే, కట్టెల మీద వండుకుని తింటుంటే టేస్ట్ బాగుంది.
చాలా బాగుంది.
అంటే కట్టెల్లో ఏదో ఒక స్మోకింగ్ ఫ్లేవర్ ఉండేది, పొగ వాసన, లైట్ పొగ వాసన ఉండేది. ఆ పొగ వాసన ఏదో ఒక రుచి, అది బాగుంది,
అసలు ఎగ్గులో తింటే నోరు రసం కారుతుంది.
చాలా సూపర్గా ఉంది.
మేమైతే నైట్ డిన్నర్కి చపాతి ఎగ్గు కీమా కర్రీ చేసుకున్నాం. మీరేం చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రేపు.
మ్మ్.
ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును. ముండ్ల పొదలో అంజూరపు పండ్లు ఏరుకొనరు, కోరింగ పొదలో ద్రాక్ష పండ్లు కోయరు. సజ్జనుడు తన